హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మరో మంచి రెసిపీతోనైతే మేము ముందుకు వచ్చినా అండి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అనమాట. సో పెసరట్టు ఎప్పుడు ఒకే విధంగా కాకుండా నేను డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో మీకు ట్రై చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్ చేసే విధంగా కాకుండా పిల్లలు అయితే వేడి వేడిది ఇష్టంగా తింటారు సర్వ్ చేసుకుంటే సాంబార్తోని పల్లి చట్నీతోని. సో ఆ వీడియో ఎలా చేసామనేది అయితే మనం కొలతలతో చూపిస్తా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో కొలతలతో చూపిస్తున్నా చూడండి. మనం ఒక గ్లాసు పెసర్లు తీసుకున్నా నేనైతే. ఒక గ్లాసు పెసర్లు గుర్తుంచుకోండి, ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, పెద్దదైనా చిన్నదైనా. ఒక గ్లాస్తో పెసర్లు తీసుకున్నప్పుడు రైస్ అనేది మనం దొడ్డు బియ్యం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ రైస్ అనేది పావు కప్పు. సో అందులోనే మినపప్పు కూడా పావు కప్పు వేసేసుకోండి, మంచిగా ఉంటుంది. హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్ట్. ఒక్క టేబుల్ స్పూన్ అంతా మెంతులు వేసేసుకోండి. సో ఇది ఒక 4 అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. మనం ఎప్పుడైతే రెసిపీ దోశ పోసుకొని తినాలనుకున్నప్పుడు 4 అవర్స్ ముందు నానబెట్టేసుకోండి. సో ఆ తర్వాత 4 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను నేను ఈ వీడియో మీకు. మిక్సీలో వేసేసుకుందాం. ఇవన్నీ మంచిగా నానిపోయినాయి 4 అవర్స్కి. ఇది వెంటనే వేసుకొని తినే రెసిపీ అండి, ఫాస్ట్గా అప్పటికప్పుడు. ఒక 4 అవర్స్ ముందు అయితే వేసేసుకున్నాను నేను ఇవన్నీ మొత్తము. సో ఇందులో ఇప్పుడే ఇదే ట్విస్ట్ అండి, ఇందులో అల్లం ముక్కలు వేసుకోవాలి కొన్ని టేస్టీ కోసము, కొంచెం అయితే స్పైసీ కోసం పచ్చిమిరపకాయ ముక్కలు ఒక 5, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు. సో ఇక్కడే అండి సాఫ్ట్గా దోశ రావడానికి అటుకులు అనేది మనం ఎప్పుడైతే ఈ పెసర్లు నానబెట్టుకుంటామో ఆ టైంలోనే నానబెట్టేసుకోవాలి అటుకులు కూడా కొంచెము. సో దీన్ని అయితే చూడండి ఎంత గ్రాండ్గా సాఫ్ట్గా పిండి అయితే మస్తు గ్రైండ్ అయింది కదండి. ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే కొంచెం వాటర్ కూడా అందులో యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇందులో నేను మిక్సీ అయితే ఒక మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసేసుకున్నా. ఆ మిక్సీని కడిగిన నీళ్ళతోని ఇందులో పోసేసుకున్నా మళ్ళీ. సో గరిటెతోనైతే ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఇదైతే మనం పక్కన పెట్టుకుందాము. ఒక అరగంట సేపు అలా పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. సో ఈలోగా మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. మంచి ప్యాన్ పెట్టేసుకొని పల్లీలు మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. కొంచెం ఇట్లా కలర్ మారే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మాడిన తర్వాత మనం అందులో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకొని పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుందాము. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పుట్నాల పప్పు అనమాట, దాంతో కూడా మంచి టేస్ట్ వస్తుంది చట్నీ. మనం డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఇవన్నీ ఒకసారి ఆయిల్లో అయితే మంచిగా కలిపి ఫ్రై చేసేసుకుందాం. పక్కన చల్లారబెట్టేసుకుందాం. ఇదంతా చల్లారింది. చల్లారిన తర్వాత చూపిస్తున్నా. ఇదంతా మిక్సీ జార్లో వేసేసుకుని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసేసుకొని ఇదంతా కూడా మనము చట్నీ అంతా గ్రైండ్ చేసేసుకున్నాం కదా, ఇందులో వేసేసుకుందాం మొత్తం గిన్నెలో.
వేసేసుకొని ఇప్పుడు పోపు చేసేసుకుందామండి. అదే ప్యాన్లో ఆయిల్ కొంచెం వేసుకొని పోపు గింజలు అది జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఎండుమిర్చి వేసేసుకొని కరివేపాకు ఇట్లా అంతా క్రిస్పీగా గోలిన తర్వాత పసుపు వేసేసుకొని చట్నీలు యాడ్ చేసేసుకోవడమే. ఇదంతా ఒకసారి అయితే కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దోశ ఎలా పోసుకోవాలో చూద్దాం పదండి. ప్యాన్ అయితే మంచిగా వేడవనివ్వాలి, కొంచెం మంచిగా వేడవ్వాలి ప్యాన్. సో దాని మీద దోశ వేసేసుకుందాం ఫస్ట్ అయితే. ఇలా చూడండి ఎంత సాఫ్ట్గా అసలు ఇట్లా అంటుంటే ఎంత ఎక్కడ చెక్కు చెదరకుండా దోశ అనేది ఎట్లా స్ప్రెడ్ అవుతుంది కదా, చాలా ఈజీగా పిల్లలు కూడా చేసేసుకోవచ్చు అట్లా. సో బ్యాచిలర్స్ అయినా, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీ అయితే ఎమ్మి అంటే ఎమ్మి ఉంటుంది. వేడి వేడిగా చేస్తూ ఉంటే తింటుంటారు, అంత బాగుంటుంది. నేనైతే సాంబార్తో చట్నీతో మంచిగా సర్వ్ చేసుకోవాలి. దీనికి మంచిగా అల్లం చట్నీ అయితే ఇంకా మంచిగా అదురుతుందండి, అంత బాగుంటుంది. సో ఈ విధంగా క్రిస్పీగా కాల్చుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంకొకటి కూడా ట్రై చేద్దాము మీకోసము. మంచిగా వేడైన తర్వాత ఎలాంటి ఆయిల్ పెట్టుకోవద్దండి ప్యాన్ పైన, నాన్ స్టిక్ ప్యాన్ కదా. సో ఇలా గరిటెతోనే ఇలా తిప్పుతుంటే అసలు చెయ్యరాని వాళ్ళు కూడా ఇలా తిప్పుతుంటే వెళ్ళిపోతుంటుంది పిండి అయితే, అంత సాఫ్ట్గా ఉంటుంది మనము ఇందులో అటుకులు వేసుకోవడం వల్ల. సో ఈ విధంగా ఎంత మంచిగా కాలింది కదండి. ఇలా తీసేసుకొని ఇలా ఉల్టా వేసేసుకోవడమే, అంతేనండి. సింపుల్ రెసిపీ, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా బ్రేక్ఫాస్ట్ అప్పుడప్పుడు రెగ్యులర్ దోశలు, రెగ్యులర్గా ఇడ్లీలు అలా కాకుండా ఇది కూడా బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే నేను పెసరట్టు ఉప్మా చూపిస్తాను అండి, చాలా మంచి టేస్ట్. ఇక చూడండి దోశలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి, తినడానికైతే రెడీ ఉన్నారు అందరూ. సో సాంబారు చట్నీతోనైతే నేను సర్వ్ చేసేసుకున్నా. సో ఇదండి ఈ వీడియో, ఎంత బాగుంది కదా దోశ. ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో నైట్ డిన్నర్కైనా చేయొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా తినొచ్చు, అంత మంచి రెసిపీ అండి. సో మా పిల్లలు, మా కోడళ్ళకి ఇది సర్వ్ చేద్దాము, Niharikaకి Varunikaకి. ఒకసారి వాళ్ళ రివ్యూ కూడా విందాం మనం ఎట్లున్నదని చెప్పి. ఒకసారి వాళ్ళ రివ్యూ అయితే మీరు వినండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అత్తమ్మ పెసరట్టు వేసింది.
హాయ్ ఫ్రెండ్స్, సో పెసరట్టు అయితే మా అత్తమ్మ చేసింది, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్దాం.
దీంతో అయితే మేము చట్నీ సాంబార్తో టేస్ట్ చేస్తాము.
సాంబార్ తోటి. యా,
పెడుతూ
సూపర్,
బాగుంది,
చాలా బాగుంది,
బాగుందా? ఎలా ఉంది?
సూపర్.
సూపర్.
ఓకే, ఇంకొక టేస్ట్ చేయండి.
మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ప్లస్ హెల్దీ కూడా.
ట్రై చేయండి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel Niharika.
Varunika
So పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం కొట్టకుండా మర్చిపోకండి. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా
ఈ వీడియోని అయితే మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా హెల్దీ అండ్ టేస్టీ. సో ఇదైతే చాలా బాగుంది, మాకైతే నచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అంటే then bye bye.
Stay.